Hi friends, welcome to our channel. ఏపీలో మహిళలకు జగన్ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. డీబీటీ పథకాలకు సంబంధించిన డబ్బులు అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడ్డాయి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అయితే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది మహిళలు అయితే వైయస్సార్ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం, ఇలా ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ గురించి అయితే ఎదురు చూస్తున్నారు. ఈ వీడియోలో ఈ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా చక్కగా మీకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా ఏపీలోని డీబీటీ పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన 1480 కోట్లయితే ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం కింద అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ 502 కోట్లు అర్హత పొందిన విద్యార్థుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించిన డీబీటీ పేమెంట్స్ అయితే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన నిధులను ఈ రెండు పథకాల యొక్క పేమెంట్స్ క్లియర్ అయిపోగానే ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే నేరుగా అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు విడుదల చేయడానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం.